జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని సమయాల్లో అరుదైన శుభయోగాలు ఏర్పడతాయి. అలాంటి ఒక మహత్తర యోగం భద్రమహాపురుష రాజయోగం. సెప్టెంబర్ 27 నుండి ఈ శక్తివంతమైన యోగం ప్రారంభమై కొన్ని రాసులవారికి రెండింతల అదృష్టం దక్కబోతోంది. ఈ శుభ సమయం ఎవరి జీవితాన్ని మార్చబోతోందో చూద్దాం. వృషభరాశి. వృషభరాశి వారికి ఈ యోగం వల్ల కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. బంధువుల మద్దతు లభిస్తుంది. ఆర్థికపరంగా లాభాలు వస్తాయి. వ్యాపారస్తులు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి పని సానుకూల ఫలితాలను ఇస్తుంది. మిథునరాశి. మిథునరాశి వారికి కెరియర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. సహోద్యోగులు, స్నేహితుల మద్దతు వలన మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. విదేశీ సంబంధాల ద్వారా లాభాలు పొందవచ్చు. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. తులారాశి. తులారాశివారికి కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కోల్పోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారస్తులకు అనుకోని లాభాలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే సమయం ఇది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ యోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. గతంలో చేసిన పనుల వల్ల శుభవార్తలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశం ఉంది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. కుంభరాశి. కుంభరాశివారికి కోరికలు నెరవేరే సమయం ఇది. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. వాహనయోగం కూడా ఉంది. కుటుంబంలో సౌఖ్యం, శాంతి పెరుగుతుంది. ఈ భద్ర రాజయోగం వల్ల ఈ 5 రాసుల వారికి స్వర్ణయుగం ప్రారంభం కానుంది. మీ రాశి ఈ జాబితాలో ఉందా? కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మరిన్ని జ్యోతిష్య విశేషాలు, శుభయోగాల సమాచారం తెలుసుకోవాలంటే మా ఎలవేట్ వాయిస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.